Hello everyone, upcoming review చెప్పబోయే ముందు ఈ రివ్యూ త్వరలో రాబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య తనకు తెలియకుండానే అనామిక కంపెనీకి డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ప్రతి డిజైన్స్ ఎక్స్క్లూజివ్గా ఉండడంతో అనామిక కంపెనీకి చాలామంది రాజ్ కంపెనీ నుండి వచ్చేస్తూ ఉంటారు. అనామిక చాలా సంబరపడిపోతూ, సామంత్ నేను చెప్పలేదు, రాజ్ కంపెనీ కొద్ది రోజుల తర్వాత దివాలా తీయబోతుంది, ఎందుకంటే ఇక్కడ కావ్య కావ్య వర్క్ చేస్తుంది అని అంటుంది అనామిక. అవును డార్లింగ్, రాజ్ భార్య అయిన కావ్యే మన దగ్గర డిజైనర్గా చేరింది. I mean పని తనకి తెలియదు కాబట్టి మనకి డిజైన్ వేసిస్తుంది. ఒకవేళ తెలిసే అవకాశం వస్తే అని అంటారు. తెలిసే అవకాశం రాదు డార్లింగ్, ఎందుకంటే తను చిన్న కంపెనీకి సహాయం చేస్తున్నట్టు అనుకుంటుంది. తన టాలెంట్ ఏంటి అన్నది నిరూపించుకోవాలనుకుంటుంది. ఇప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ తన డిజైన్స్ తీసుకుంటుందని తనకు తెలీదు అనగానే, అవును మేడం, నేను కావ్య మేడంకి మనకి పెద్ద కంపెనీ వారు డిజైన్స్ వెయ్యాలని ఆర్డర్ వచ్చిందని చెప్పడంతో చాలా సంతోషపడుతూ చాలా చక్కగా రాత్రనక పగలనక డిజైన్స్ వేస్తున్నారు. తనకి మీరు శాలరీ పెంచుతాను అన్నారు కదా, మరి ఈ నెలతోనే పెంచి ఇస్తారా అని అంటారు మేనేజర్. తప్పకుండా. అలాగే కావ్యతో అగ్రిమెంట్ పేపర్లు కూడా రాయించుకున్నావు కదా, వన్ ఇయర్ ఖచ్చితంగా మన కంపెనీకి తను వర్క్ చేయాలి అని అంటుంది అనామిక. అవును మేడం, తప్పకుండా అగ్రిమెంట్ చేయించుకున్నాము, తను కూడా చేస్తానని సైన్ చేశారు అని అంటారు మేనేజర్. ఇక సామంత్ అలాగే అనామిక నవ్వుకుంటూ ఉంటారు రాక్షసంగా. ఇది ఇలా ఉండగా రాజ్ కంపెనీలో చాలామంది స్టాఫ్ కావాలనే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్ళిపోతూ ఉంటారు. రాజ్కి ఏమీ అర్థం కాదు. డిజైనర్ శృతి సరిగా డిజైన్స్ వేయలేకపోవడం, కొత్త డిజైనర్ తీసుకున్నా వాళ్ళకి పని చేత కాకపోవడం, అలాగే కావ్యని ప్రతిసారి ఇంట్లో వాళ్ళు గుర్తు చేయడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటారు. లేదు రాజ్, నువ్వు కిందికి పడకూడదు, కళావతి కాకపోతే ఇంకొకరు వస్తారు, డిజైన్స్ అనేవి కొత్తగా వెయ్యాలి, మన దగ్గర ఉన్న స్టాఫ్ని మరోసారి మన కంపెనీకి తెచ్చుకోవాలి, అలాగే ఈ సంస్థ ఎప్పుడు నెంబర్ వన్గానే ఉండాలి. నిజం చెప్పాలంటే ఆ కళావతి రాహుల్ గురించి నిజమే చెప్పింది, నేనే తన్ని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు రాహుల్ ఈ కంపెనీని గందరగోళంగా మార్చేశారు.
కంపెనీ ఒక్కసారి విలువలు కోల్పోతే ఇక ఆ విలువలు కాపాడడం కోసం చాలా సమయం పడుతుంది. అందుకే ట్రై చేస్తున్నాను. ఇంట్లో చెప్తే మమ్మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఇంట్లో ఈ సమస్యని ఎవ్వరికీ చెప్పకూడదు. అలాగే నానమ్మ తాతయ్య నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అలాగే మమ్మీ రాజంటే రాజులాగే చూస్తుంది. ఇక కళావతి నేను ఎండీగా ఉండాలని ఎన్నో ఎన్నో అవమానాలు పడింది. తను నేను అర్థం చేసుకున్నానో లేదో పక్కన పెట్టినా తనకి మాత్రం ఈ కంపెనీ గురించి బాగా అర్థమైంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఎటువంటి సమస్య వచ్చినా వెనకడుగు వేయకూడదు, అదే ఈ రాజ్ లక్ష్యం అని చెప్పి బయటికి వస్తారు. ఇంతలో సామంత్, రా రాజ్, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అనగానే, అదేంటి నా కంపెనీ ముందు నువ్వెదురు చూడ్డమేంటి, నీకేమైనా ఉద్యోగం కావాలా అని అంటారు. ఇప్పుడు నేనడిగే ప్రశ్న నువ్వు అడుగుతున్నావు. నీ కంపెనీ నుండి మీ సంస్థ నుండి ఎంతమందో మా కంపెనీకి వచ్చేస్తున్నారు, అది నీకు తెలుసా అని అంటారు. తెలుసు, ఇప్పుడేం చేయమంటావు, కొత్త నీరు వస్తుంది కాబట్టి పాత నీరు వెళ్ళిపోతుందేమో అనగానే, అలాగే అంటే సరిపోదు రాజ్, కంపెనీని కాపాడుకోలేను అని చెప్పి చేతులు ఎత్తేసినట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి కారణమేంటో తెలుసా అని అంటారు. నువ్వు ఏ కారణం చెప్పినా నాకు అవసరం లేదు, ఒకటి మాత్రం నిజం, ఎప్పుడూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని దాటుకుని పైకి వెళ్ళాలని మాత్రం అనుకోవద్దు అని అంటారు. ఓ అలాగా, అలా అనుకునే పరిస్థితి నువ్వే తీసుకొచ్చావు రాజ్. ఎందుకంటే ఇప్పుడు మాకు కొత్త డిజైనర్ వస్తున్నారు. ఆ కొత్త డిజైనర్ డిజైన్స్ వల్లే మా కంపెనీ ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఈసారి నిన్ను బీట్ చేసి పైకి వెళ్తుంది అనగానే, అవునా, అలాగైతే ఆల్ the best. నేను సెకండ్కి వస్తున్నానని నాకు బాధగా లేదు, ఫస్ట్కి వెళ్తున్నావు కాబట్టి ఆ నెంబర్ కాపాడుకునేటట్టు ఉండు. అలాగే మన కింద వర్కర్లని జాగ్రత్తగా చూసుకోవడానికి ట్రై చేయి. ఈరోజు ఏదో ఒక డిజైనర్ అద్భుతంగా డిజైన్స్ వేస్తున్నారని చెప్పి తను ఎప్పుడూ అలాగే వేస్తుందంటే ఎలా చెప్పు? తను మీ కంపెనీ నుండి వెళ్ళిపోవచ్చు, అప్పుడేం చేస్తావు అని అంటారు. నిజమే సార్, ఎందుకంటే మీ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళంతా మా దగ్గరికి వచ్చారు. కానీ ఇప్పుడు మేము డిజైన్స్ వేసే ఆమె పేరు చెప్తే మీరు ఖచ్చితంగా ఈ మాట అస్సలు అనరు. ఎందుకంటే తను నిజాయితీకి నిప్పు, అనుకున్నది సాధిస్తుంది. తన మైండ్లో కొత్త డిజైన్స్ రావాలని ఎప్పుడూ కోరుకుంటుంది. అలాగే తను ఎవరో కాదు, దుగ్గిరాల ఇంటి కోడలైన రాజ్ సార్ భార్య కావ్య మేడం అని అంటారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును సార్, మీ ఇంట్లో ఏ సమస్య మొదలైందో తెలీదు, ఇంత పెద్ద కంపెనీకి కోడలైన తను మా కంపెనీలో చేరి మాకు డిజైన్స్ వేసిచ్చి మా కంపెనీ పైకి ఎదిగేటట్టు చేస్తున్నారు. హ్యాట్సప్ కావ్య మేడం, ఎందుకంటే మీరు ఎలాంటి వారు అన్నది పక్కన పెట్టినా తను ఎక్కడ ఉన్నా సక్సెస్లో ముందుకు వెళ్తుంది. ఇప్పుడు చెప్పండి, మా దగ్గరున్న డిజైనర్ మాని బయటికి వెళ్ళిపోతారా అని అంటారు. ఇక రాజ్కి చెమటలు పడతాయి. సార్, ఇప్పుడు మీరు ఒప్పుకోవాలి, మేము ఖచ్చితంగా నెంబర్ వన్కి వెళ్తామని, అది మీ భార్య వల్ల అని చెప్పి వెళ్ళిపోతారు సామంత్. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే కళావతి జాబ్లో చేరింది సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలోనా? అంటే కావాలనే కళావతి నన్ను కింది స్థాయికి తేవాలని ఇలా చేస్తుందా? అసలు కళావతి ఏమనుకుంటుంది? అంటే తను కావాలని మేము తన కాళ్ళ దగ్గరికి రావాలని అవతల వ్యక్తిపై జాయిన్ అయ్యి ఆ కంపెనీని పైకి వచ్చేటట్టు చేస్తుంది. కళావతి, వస్తున్నాను, నువ్వు ఎంత క్రిమినల్గా ఆలోచిస్తున్నావో ఇప్పుడు నాకు అర్థమైంది. ఎంతైనా నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలివి అనిపించుకున్నావు. ఎందుకంటే దుగ్గిరాల ఇంటి కోడలిగా ఉంటూనే ఎదుటి వ్యక్తికి నువ్వు హెల్ప్ చేస్తావా అని చెప్పి మనసులో అనుకుంటూ కనకం ఇంటికి వస్తారు రాజ్. ఇక కావ్య ఆఫీస్ నుండి అప్పుడే వస్తుంది. అమ్మా, అల్లుడు గారు వచ్చి గంటసేపు అయింది, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారేమోనే అని అంటుంది. అమ్మా, నేను మాట్లాడతాను, ఇక్కడ ఏం జరిగినా మీరు మాత్రం బాధపడద్దు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఏం జరుగుతుందే? అల్లుడు గారి గురించి తెలుసు కదా, మొన్న వచ్చారు, ఇప్పుడు కూడా నీకోసమే వచ్చారు. కోపతాపాలు పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండవే అని అంటుంది. అమ్మా, నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి ఇక లోపలికి వస్తుంది. ఎప్పుడు వచ్చారు, మంచినీళ్ళు తాగుతారా అనగానే, నేను ఎప్పుడు వస్తే నీకెందుకు కళావతి, నువ్విప్పుడు మంచి జాబ్లో సెటిల్ అయ్యావు, నీ వల్ల కంపెనీలకి లాభాలు వస్తున్నాయి. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కిందికి పడిపోయి నువ్వు చేస్తున్న సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పైకి రాబోతుంది, అందుకే కంగ్రాచ్యులేషన్ చెప్పడానికి వచ్చాను అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరెప్పుడు కరెక్ట్గా మాట్లాడరా? ఎప్పుడు ఎందుకు తిక్కు తిక్కగా మాట్లాడతారు? నేనేంటి సామంత్ గ్రూప్ ఆఫ్లో వర్క్ చేయడం ఏంటి? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఆపు, ఇంకా నా దగ్గర డ్రామాలాడి నువ్వేదో మా ఇంటి దేవతలాగా మమ్మల్ని ఉద్ధరించే దేవతలాగా మాట్లాడద్దు అని అంటారు. సరే, ఇప్పుడు నేను సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలోనే జాబ్ చేస్తున్నాను, అయితే ఏంటి అనగానే, ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా వచ్చావు.
ఇప్పుడు నీ బుద్ధేంటి అన్నది నాకు తెలిసింది. పాపం అమ్మ వాళ్ళు నువ్వేదో మా ఇంటిని ఉద్ధరిస్తావేమో అనుకున్నారు. కానీ మొగుడు కాళ్ల బేరానికి రావాలని చెప్పి నా శత్రువు కంపెనీలో జాయిన్ అయ్యి నా కంపెనీని కిందికి దిగజార్చాలనుకుంటున్నావు కదా, ఎప్పటికీ ఎప్పటికీ నిన్ను క్షమించలేను అని అంటారు. చూడండి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు తెలీదు. నేను డిజైనర్గా చేరిన మాట నిజమే. ఒక చిన్న కంపెనీలో డిజైనర్గా చేస్తున్నాను. అలాగే వాళ్ళు పెద్ద కంపెనీలతో డీలింగ్ పెట్టుకుంటున్నారు. అది ఏ కంపెనీ అయినా అయ్యుండొచ్చు, నాకు అవసరం లేదు. నా వల్ల ఒకరు బాగుపడాలని అనుకుంటాను. కానీ సొంత భార్యనే ఇంటి నుండి బయటికి వెళ్ళేలా మీలా మాట్లాడాలని అస్సలు అనుకోను. భార్య ఎదుగుతూ ఉంటే మీలాంటి భర్తలు ఇదిగో ఇలాగే చూడలేక ఏదో ఒక మాట అంటూ ఖచ్చితంగా భార్యని తప్పుడు దానిలా కూడా చిత్రీకరిస్తారు. మీరు మీరేనా అని అంటుంది. కళావతి అని చెప్పి చెయ్యి పైకి ఎత్తుతారు. నన్ను కొట్టాలనుకుంటున్నారా? ఇంకా ఇదొక్కటే మీకు తెలుసు. ఒకటి చెప్తున్నాను, నేను చాలాసార్లు రాహుల్ రుద్రాని కంపెనీకి చెడ్డ పేరు చేస్తారు, మీరు నా మాట వినండి, కంపెనీని కాపాడండి చెప్పి నెత్తి నోరు పెట్టుకొని నేను ఎన్నోసార్లు చెప్పాను. కానీ మీ కుటుంబ సభ్యులు ఏ తప్పు చేసినా మీరు దాన్ని చిన్నదిగా చేసి ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని పట్టించుకోరు. భార్య ఏదైనా అంటే కొట్టడానికి పైకి చేతెత్తుతున్నారు. కానీ నేను మీ విషయంలో కానీ మీ ఇంటి విషయంలో కానీ ఏదైనా తప్పు చేశానేమోనని చెప్పి మీ మనసులో మీ గుండెపైన చెయ్యి పెట్టుకొని అడగండి. కంపెనీ కష్టాల్లో ఉన్నప్పుడు డిజైన్స్ వేశాను. అత్తగారి సమస్య నా సమస్య అనుకొని సమస్యను తీర్చాను. మీరు తప్పు చేశాను, బిడ్డని కన్నాను అన్నా నమ్మకుండా నా భర్త నిజాయితీ పరుడని పోరాడాను. కానీ నాకు ఇచ్చిన గౌరవం ఏంటి? నేను ఏ తప్పైనా అవలీలగా చేసేస్తానని సర్టిఫికెట్ ఇచ్చారు మిస్టర్ రాజ్. మీకు కోపం వస్తే తిన్నగా నా పుట్టింటికి వచ్చి నాపై చెయ్యి చేసుకునేదాకా తీసుకొచ్చారు. ఎక్కడైనా రోడ్డు మీద కనిపిస్తే నువ్వు నా భార్యవి కాదు, నాకు పెళ్లి కాలేదని చెప్పి నేను ఎదురుగా ఉండగానే ధైర్యంగా చెప్తున్నారు. అంటే నేను మీకు అవసరం లేదని నాకు అర్థమైపోయింది. ఇంకలాంటప్పుడు నేను ఎక్కడ ఏ పని చేసినా మీకు అభ్యంతరం ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే మీకు నాకు సంబంధం తెగిపోవాలి. మీకు నేను విడాకులు ఇస్తాను అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతారు. ఇంతలో ఇక కనకం కృష్ణమూర్తి వస్తారు. అమ్మ కావ్య, ఏం మాట్లాడుతున్నావే అనగానే మీ అల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు అన్నది మీ ఇద్దరు గోడ దగ్గర నుండి చూశారు కదా. మీ కూతుర్ని ఇంకా దిగజార్చుతున్నారు, ఇంకా ఇంకా దిగజారుస్తారు. ఇక నేను చచ్చిపోవాలన్న నిర్ణయం తీసుకుంటే గాని ఆయనకి ప్రశాంతత ఉండదు. ఆయన ఎక్కడ నా భార్య అని చెప్పను కూడా చెప్పట్లేదమ్మా. అలాంటప్పుడు మీ అల్లుడు గారు మంచివారే అని చెప్పి తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా సమాధానం చెప్పకూడదు. ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదని చెప్పి నచ్చ చెప్పాలని వస్తున్నారు. కానీ ఇలాంటి భర్త లేకపోయినా ఆడపిల్ల బ్రతకగలదని చెప్పి నేను చెప్తాను. మా ఆయన గుండెల మీద చెయ్యేసుకుని చెప్పండి, ఎక్కడైనా రోడ్డు మీద కనిపిస్తే నేనెవరూ తెలీదు, నాకు సంబంధం లేదు అని చెప్తున్న మొగుడి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి? నా కాళ్ల మీద నేను నిలబడి బ్రతకాలనుకుంటే నువ్వు ఆ కంపెనీకి వర్క్ చేస్తున్నావు, నా కంపెనీని పడదీయాలనుకున్నావని చెప్పి తనకు నచ్చిన మాటలు అంటున్నారు మీ అల్లుడు గారు. అయినా నేను తనతో వెళ్ళాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు చెప్తున్నాను, నేను మీ అల్లుడు గారికి విడాకులు ఆ ఇంటి నుండి బయటికి వచ్చినప్పుడే ఇచ్చేశాను. చూడండి మిస్టర్ రాజ్, నేను చనిపోయినా మా ఇంట్లో ఏం జరిగినా ఇకపై మీరు మా ఇంటికి రాకూడదు. నేను ఖచ్చితంగా మీకు విడాకులు ఇస్తాను, కానీ మీరు చిల్లి గవ్వ కూడా నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. భరణం కింద నాకు కనీసం పూచిక పుల్ల కూడా వద్దని లాయర్ ముందే నేను రాసిచ్చేస్తాను. నాకు రెండు కాళ్ళు రెండు చేతులు, మా నాన్న ఇచ్చిన ప్రాణం ఉంది, ధైర్యం ఉంది, ఆత్మస్థైర్యం ఉంది, చేతిలో పని ఉంది, మంచి ఉద్యోగం ఉంది. ఇవన్నీ నా చేతిలో ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు నాకు మీ ఆస్తి మీరు అవసరం లేదు. గౌరవం లేని చోట ఈ కావ్య ఉండదు. ఇకపై ఇంటికి నా గురించి మాత్రం మీరు రాకూడదు. మా అమ్మ మా నాన్నని చూడాలనిపిస్తే రావచ్చు, నేను లేని టైంలో చూసి కాస్త రాండి అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది కావ్య. రాజ్ అలాగే షాక్ అవుతారు. అల్లుడు గారు తను ఏదో అనింది, మీరేమీ అనుకోవద్దు అనగానే ఇక రాజ్ అక్కడి నుండి కోపంగా ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇక రుద్రాని రాహుల్ హాల్లోకి వస్తారు. ఇక రాజ్ బాధగా పైకి వెళ్ళడం చూసి, వదినా, అమ్మా, నాన్న, ధాన్యలక్ష్మి, చిన్నన్నయ్య, పెద్దన్నయ్య అందరూ రండి రండి, నా కొడుకు ఏదో తప్పు చేశాడని చెప్పి ఇక కంపెనీకి ఎండీగా రాజుని పంపించారు. నాకు ఓకే, కానీ రాజ్ కంపెనీ నుండి ఒక్కొక్కరిగా బయటికి వెళ్తున్నారు. ఇప్పుడు సరైన డిజైనర్ లేక మనకొచ్చిన ఆర్డర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అదైనా తెలుసా అనగానే, అన్నీ తెలుసు రుద్రాని, నీ కొడుకు చేసిన నిర్వాకం వల్ల కంపెనీ ఆ స్థాయికి వచ్చింది. ఇక నా కొడుకు వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నువ్వు భయపడక్కర్లేదు, కంపెనీని పై స్థానంలోనే ఉంచుతారు అనగానే, సరే వదినా, రాజ్పై మనందరికీ నమ్మకమే, కానీ నీ ముద్దుల కోడలు రాజ్ని వెళ్ళనిచ్చేలా లేదు, అసలు నీ ముద్దుల కోడలు కావ్య గురించి నీకేం తెలుసు అని అంటుంది. రుద్రాని, నా కోడలు పేరు ఎత్తి ప్రతిసారి నా కోడలు గురించి మాట్లాడుతున్నావు. ఇకపై కావ్య గురించి ఏదైనా అంటే మర్యాదగా ఉండదు. కావ్య ఇంట్లో లేదు. త్వరలో భార్యాభర్తలు ఇద్దరూ తమ కోపాల్ని పక్కన పెట్టి, పంతాల్ని పక్కన పెట్టి ఇంటికి వస్తారు. అప్పటిదాకా నువ్వు నోరు మూసుకొని ఉండు అని అంటుంది. సరే వదినా, నేను నోరు మూసుకునే ఉంటాను. కానీ అసలు నిజం చెప్పాక మీరే ఏదైనా నిర్ణయం తీసుకోండి అని అంటుంది. అత్త, నా చెల్లి గురించి చెప్పడానికి ఏమున్నాయి? నా చెల్లి కష్టజీవి, ఇక్కడున్నప్పుడు మనందరికీ సేవలు చేసింది. ఇప్పుడు అక్కడ కూడా తనంటే ఏంటి అన్నది మా అమ్మా నాన్నకి తెలుసు. తన గురించి నువ్వు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా ఇక్కడెవరికి వినే ఓపిక, నీకు సమాధానం చెప్పే ఓపిక లేదు. దయచేయి అని అంటుంది. షటప్! ఒక మనిషి గురించి నిజం తెలుసుకోవాలని మీకు లేకపోయినా నేను చెప్పే అవసరం నాకుంది. అదే మీ చెల్లి కావ్య మన రాజ్ని, మన కంపెనీని దెబ్బతీయాలని సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో డిజైనర్గా జాయిన్ అయింది. సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే మనకు శత్రువు అన్నమాట. అలాంటి శత్రువు దానిలో కావ్య జాయిన్ అయ్యింది అంటే అర్థమేంటి వదినా అని అంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. నువ్వు చెప్పేది నిజమా అనగానే, నిజమే చెప్తాను స్వప్న, అబద్ధాలు చెప్తే ఇక్కడెందుకుంటాను? అయినా కావ్య సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి డిజైనర్స్ ఇస్తుంది. ఇక ఆ కంపెనీ పై లెవెల్లో వెళ్తుంది. తన డిజైన్స్కి అందరూ ముగ్ధులవుతున్నారు. పాపం రాజ్ ఆ నిజం తెలుసుకొని గుండె కోత తక్కువ ఎవరికి ఏ విషయం చెప్పటం లేదు. భర్తని ఇంతగా బాధపెట్టినా నీ ముద్దులు కోడలు ప్రశాంతంగా ఉంది అని అంటుంది రుద్రాని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అనుకున్నానక్క, కావ్యని మనందరం నమ్మి మోసపోయాము. రాజునే తను ముంచాలనుకుంటుంది. నీ విషయంలో కూడా తను తప్పు చేసింది. ఇప్పుడేమో కావాలనే మన శత్రువైన సామంత్ గ్రూప్లో జాయిన్ అయ్యింది. ఇప్పటికైనా నీ కోడల్ని పైకి ఎత్తుకున్నావు, ఇప్పుడు కిందకి దించక్క. కళ్యాణ్ని బయట ఉంచి తనే ఈ ఆస్తినంతా కాజేయాలనుకుంటుంది అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఏంటి మా అత్త ఏదో చెప్పిందని నువ్వు దానికి వంత పాడుతున్నావు? మీ ఇద్దరికీ మా చెల్లిపై ఏది చెప్పకుండా ఉండలేరా? అపర్ణాంటీ, వీళ్ళు చెప్పేది అబద్ధం. మా కావ్య ఎప్పటికీ అలాంటి పని చేయదు. ఈ సంస్థకి ఎప్పుడూ తను మంచే కోరుకుంది. అసలు మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి కూడా కారణం ఈ కంపెనీని రాజ్ ఏదో చేస్తాడని ఫోన్ రావడంతోనే. అలాంటి మా కావ్య వేరే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తుంది, అలాగే శత్రువు కంపెనీకి వెళ్తుందంటే నమ్మద్దు అని చెప్పి అంటూ ఉండగానే ఇక రాజ్ వస్తారు. నమ్మాలి, అత్త చెప్పింది నిజమే మమ్మీ, కళావతి అక్కడ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది, తను ఆ కంపెనీలో ఉంది, అలాగే తను నాకు విడాకులు కూడా ఇస్తానంటుంది అని అంటారు రాజ్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నాన్న రాజ్, ఏం జరిగింది? కళావతి నీకు విడాకులు ఇస్తానని అస్సలు అనదు. కళావతిని ఏమన్నావు? అయినా నిజ నిజాలు తెలుసుకోకుండా ఎప్పుడూ ఆ కంపెనీకి వెళ్తుందని ఎవరో చెప్పారని నమ్మకూడదు అనగానే, మమ్మీ ఇది నిజం, తన నోటి వెంటే తను డిజైన్స్ వేస్తున్నట్టు ఆ కంపెనీలో ఉన్నట్టు తనే చెప్పింది. ఇదంతా మనల్ని దెబ్బతీయడం కోసమే తను నాపై పగ పట్టింది. ఆ పగ తీర్చుకునేదాకా కళావతి మనల్ని విడిచిపెట్టదు. అత్త అలాగే నానమ్మ తాతయ్య మీరేమీ టెన్షన్ పడద్దు, మన కంపెనీని నేను ఎప్పుడూ మొదటి లెవెల్లోనే తీసుకువెళ్తాను. కళావతి వచ్చినా ఎవరు వచ్చినా అనగానే, చూడు రాజ్, నీ కళ్ళు నీకు నమ్మకపోయినా నా కోడలు మనసు నాకు తెలుసు. నా కోడలు ఎప్పుడూ ఈ ఇంటి కోసం అలాగే కంపెనీ కోసం పోరాడుతుంది కానీ కిందికి దిగజార్చాలని అస్సలు అనుకోదు. అందుకే ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పటిదాకా ఇలా నా కోడలిపై నిందలు వేయడం రాజ్ నీకు రుద్రానికి చెప్తున్నాను అని అంటుంది అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.